కనకమృగము భువిని గద్దులేదనకయే తరుని విడిచి చనియ దాశరథియు తెలివిలేని వాడు దేవుడెట్లాయరా విశ్వదాభిరామ వినురవేమ. దీని అర్థం ఏంటి అంటే, కనకమృగం అంటే బంగారు లేడి, గద్దు లేదనకయే అంటే లేదని తెలిసి కూడా, తరుణి అంటే భార్య, దాశరథి అంటే శ్రీరాముడు, శ్రీరామచంద్రుడు అంటే దేవుడు కదా. భూమి మీద బంగారు లేడి అనేది ఉండదు అని తెలిసి కూడా సీతమ్మ చెప్పిందని చెప్పేసి ఆయన ఆ లేడీని తెస్తాను పోయిండు. దేవుడైన వాడికి ఆ మృగం ఉండదని తెలుసు కదా, తెలిసి కూడా ఎట్లా పోయిండు, అట్లా పోయినోడు దేవుడు ఎట్లా అయిండు అనేది ఒక ప్రశ్న. కానీ కాదు, ఎందుకు పోయిండు? ఆయన దేవుడే, అవతార పురుషుడు. ఆయన ఈ అవతారం ఎందుకు ఎత్తిండు? రావణుణ్ణి సంహరించడానికి. దేనికైనా సమయం రాందే ఏ పని జరగదు. భగవంతుడు కూడా సమయం కోసం ఎదురు చూడవలసిందే, తప్పదు. రావణునికి వరం ఉంది, ఏంటి? కేవలం మనుషుల చేతుల్లోనే చస్తాను అని. కాబట్టి ఆయన మనిషి అవతారం ఎత్తిండు. మరి మనిషిలాగా జన్మించినప్పుడు ఒక మనిషి ఎన్ని కష్టాలు పడతాడో, ఒక మనిషికి ఒక మనిషి జన్మ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అని ఆయన కూడా అదే అనుభవించిండు. అంతేగాని నేను దేవుణ్ణి కదా అని ఆయన అనుకోలేడు. ఎందుకు? తను మనిషి కాబట్టి మనిషిలాగే ఉన్నాడు. ఒక మనిషికి ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉంటాయో, ఎన్ని సుఖాలు ఉంటాయో, ఎన్ని దుఃఖాలు ఉంటాయో అవన్నీ కూడా ఆయన అనుభవించిండు. దేనికైనా కాలం కలిసి రావాలి కదా మరి. అందుకని ఆ టైం రావాలి. ఇప్పుడు ఆయన పాపం పండాలంటే ఏం కావాలి? టైం రావాలి. టైం కాందే ఏది పండదు. చెట్టు మీద కాయ పండు కావాలంటేనే కొంత టైం పడుతుంది. పాపం కూడా అంతే. పాపం పండాలి అంటే దానికి ఒక టైం ఉంటుంది. ఎంతోమంది ఎన్నో పాపాలు చేస్తున్నారు, ఎంతోమందిని ముంచి ఎంతోమందిని బాధ పెట్టి కోట్లు సంపాదిస్తారు. చూసేటోళ్ళు ఏమనుకుంటారు, అబ్బా వాడు చూడు ఎంత ఏం లేదు, ఒకప్పుడు ఏముండే వాడు రోడ్ల మీద వాడు తిరిగేటోడు, ఇవాళ కోట్లు సంపాదించిండు అని అంటుంటారు. అంటే ఆయనకు అక్కడ ఆ టైము ఆయనకు కలిసి వచ్చింది, పట్టిందల్లా బంగారం అయింది అన్నట్టు. అట్లా దేనికైనా మంచికైనా చెడుకైనా టైం అన్నది కావాలి, అంటే సమయం కలిసి రావాలి. అది భగవంతుడైనా సరే ఆ కాలం కోసం, ఆ సమయం కోసం ఎదురు చూసిండు, ఆ పాపం పండడం కోసం. ఆయన పాపం ఎప్పుడు పండింది? సీతమ్మ వారిని ఎత్తుకపోయినప్పుడు ఆ పాపం అనేది పక్వానికి వచ్చింది. అప్పుడు ఆయన మరి ఆమెను తీసుకురావడానికి ఆయన మామూలుగా పోయిండా? ఎన్నో కష్టాలు, దానికి కూడా ఆమె జాడ తెలుసుకోవడానికి వానరుల సాయం తీసుకున్నాడు. ఎందుకు? వానరులతో కలిసి వెళ్ళి యుద్ధం చేస్తేనే ఆయన గెలుస్తాడు. అంటే ఏది ఎట్లా చేయాలనో అట్లా చేస్తేనే ఆ పని విజయవంతం అవుతుంది. కాబట్టి ఆయన వానరుల సహాయం తీసుకున్నాడు, యుద్ధం చేసిండు, గెలిచిండు, సీతమ్మ వారిని తీసుకొచ్చిండు, ఆ రావణుణ్ణి అంతం చేసిండు. అంటే ఆయన ఏం చేసిండు? కాలం కలిసి వచ్చిందాకా ఆయన ఎదురు చూసిండు.
తప్పదు, ఆ టైం కోసం ఎదురు చూసిండు. భగవంతుడైనటువంటి ఆ రామచంద్రుడే, ఆ విష్ణువే, మహావిష్ణువే మనిషి అవతారం ఎత్తినప్పుడు, కాలం కోసం ఎదురు చూసినప్పుడు మామూలు మనుషులు మనం ఎదురు చూడడంలో తప్పులేదు కదా. సమయం కలిసి రావాలి అని ఆ సమయం కోసం ఎదురు చూడడము, దానికోసం ఆయన ఉత్త కూర్చున్నాడా? దానికి తగినంత కృషి ఆయన ఆయన చేయాల్సిన పనులన్నీ ఆయన చేసిండు. సీతమ్మవారిని వెతుక్కోవడానికి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేయాలనో అన్నీ చేసిండు. సమయం వస్తుందిలే అని కూర్చోలేడు కదా. అట్లనే మనం కూడా మనం చేయాల్సిన ప్రయత్నాలన్నీ మనం చేయాలి, మనం చేయాల్సిన కృషి మనం చేయాలి. ఫలితం భగవంతుని మీద వదిలేయాలి, కాలానికి వదిలేయాలి. కాలం కలిసి వచ్చినప్పుడు ఎవ్వరు ఆపలేరు పైకి రావడంలో. ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తుంది, ఆ టైం కోసం ఎదురు చూడాలి. కాలం కలిసి వచ్చినప్పుడు అన్నీ అలా అనుకూలిస్తాయి అన్నట్టు, అన్ని పనులు నెరవేరుతాయి. మనం ఊహించనివి కూడా ఎన్నో జరుగుతాయి. అనుకున్నవన్నీ జరగకపోయినా అనుకోనివి కూడా ఎన్నో జరుగుతాయి. ఎందుకంటే కాలం మన వైపు ఉంటుంది కాబట్టి. అందుకనే ఎప్పుడు జీవితంలో నిరాశ పడకూడదు. మన టైం వస్తుందిలే అని ఒక ఆశతోని పని చేస్తూ వెళ్ళాలి. పని మాత్రమే మనం చేయగలం, ఫలితము కాలం భగవంతుడు నిర్ణయిస్తాడు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, జీవితంలో ముందుకు పోవడానికి ఎలాంటి అడ్డంకులు కానీ ఆటంకాలు కానీ ఉండవు.